కేటగిరీలు లేదనడానికి చాలా చరిత్ర మీకు తెలుసు నేను మీకు చెప్పాల్సి అక్కర్లేదు ఫర్ ఎగ్జాంపుల్ రజకులు ఉన్నారు ఇక్కడ బీసీలలో ఉంటారు కర్ణాటక పోతే యూపీ పోతే ఎస్సీలలో ఉంటారు మన కురుమలు ఉన్నారు కర్ణాటక పోతే ఎస్టీలలో ఉన్నారు కొంతమంది ఇంతెందుకు ఇక్కడ వెలమలు ఉన్నారు మహారాష్ట్ర పోతే ఎస్సీలుగా ఉన్నారు ఆంధ్రలో కమ్మలు ఉన్నారు ఇక్కడ కన్నలు అక్కడ పోతే బీసీలో ఉన్నారు ఇక్కడ రెట్లు ఉన్నారు కర్ణాటక పోతే బీసీలకి ఉన్నారు అంటే అందుకనే దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి మేము ఎస్సీలలో ఉన్నాం మమ్మల్ని ఎస్సీ కడలు చేర్చమని చెప్పి మేము బీసీలలో ఉన్నాం మమ్మల్ని అందరూ బీసీలో చేర్చమని చెప్పి అనేక ఉద్యమాలు జరుగుతున్న విషయం మీకు తెలుసు ఇవాళ ఈ కులాల పరంగా లెక్కలు అనేటివి కేంద్ర పరంగా కంటే కూడా రాష్ట్ర పరంగా తీయడమే చాలా సముచితంగా ఉంటుంది అని నా పర్సనల్ ఒపీనియన్ ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినట్టుగా దేశవ్యాప్తంగా ఇంతైతే కూడా మనకు యూపీ పోతాం మనం రాజపుత్రులు వాళ్ళు రాజపుత్రులు వాళ్ళు ఇక్కడికైతే మనం అని పిలుస్తాం మనం ఇక్కడికైతే మనం బొందులు అని పిలుస్తాం ఇట్లా అనేక రకాల అసలు మనం ఊహించని పద్ధతిలో ఇవాళ రాజస్థాన్ మీనాలు ఉన్నారు వాళ్ళు అక్కడ ఎస్టీలుగా ఉన్నారు ఏమైతుందో మేము తెలుసు ఇట్లా అనేక రకాల వైవిధ్యాలతో కూడిన పద్ధతులు ఉన్నాయి ఈ డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో రకరకాల కాలాల వల్ల జాట్లు కూడా మేము బీసీలను ఉండాలని కొట్లాడి ఇవాళ గుజరాత్ లో పటేల్ కూడా మేము బీసీ ఓబీసీలో ఉండాలని కొట్లాడినం ఇట్లా అనేక ఎందుకో గాని అంబేద్కర్ గారు ఏ ఆలోచన అయితే చేసిండో ఏ ఆశయాలు అయితే మనకు అందించిండో ఏ గొప్ప రాజ్యాన్ని అయితే మనకు అందించిండో కులాలుడై మతాలు అంతరాలుడై మనిషిని మనిషి గౌరవించి అందరూ సమానంగా బతికే ఒక సోషలిజం అని చెప్పి ప్రవేశించింటూ డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా అది సంపూర్ణంగా నెరవేరకపోగా ఇవాళ అనేక కులాలు దేశవ్యాప్తంగా వ్యాప్తంగా మమ్మల్ని ఓబీసీలు వాళ్ళు కావచ్చు లేదా ఏబీసీల వర్గీకరణ ఉద్యమాలు కావచ్చు ఇంకా అనేక ఉద్యమాలు జరుగుతున్న విషయం మీకు తెలుసు అందువల్ల ఏం కూడా ఏమంటా ఉంది మీరు మీ రాష్ట్రం లేదా తమిళనాడులో వాళ్ళ రాష్ట్ర పరంగా లెక్కలను కూడా తీసుకొని మా రాష్ట్ర కాంపోజిషన్ ఇది ఉంది కాబట్టి మేము చేయాలనుకుంటామని చెప్పి వాళ్ళు జమ చేసుకున్నారు రాష్ట్ర ఇలా రాష్ట్రాలకు ఈ విషయంలో ఎంత ప్రతిపత్తి ఎంత స్వతంత్ర ప్రతిపత్తి ఉందని పక్కన పెడితే మన కళ్ళ ముందు మాత్రం ఇలా మనం చూస్తా ఉన్నాం వేరే రాష్ట్రాలు కూడా యాభై శాతం దాటి రిజర్వేషన్ ఇచ్చే సందర్భాలు ఉన్నాయి కాబట్టి నేను అంటున్నా ఇవాళ ఇప్పటికే ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అంతా కూడా జస్ట్ రెండు శాతానికి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పడిపోయింది ఇవాళ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది మనం చూస్తా ఉన్నాం ఎక్కడ ఈవెన్ తెలంగాణ గడ్డ మీద మన భూమి ఇచ్చి మన నీళ్ళు ఇచ్చి మన కరెంట్ ఇచ్చి మనం ట్యాక్స్ ఎక్సమ్స్ ఇచ్చినప్పటికీ కూడా అందులో పనిచేసినటువంటి ఉద్యోగులు తెలంగాణ వాళ్ళని ఎవరు పనిచేస్తే తెలంగాణ అంటే కప్పులు అందించే కాడా ప్రేక్షకు అడిగే కాడా లిఫ్ట్ బాయ్ల కాడా డ్రైవర్ల కాడా ఇక్కడ మా వాళ్ళు ఉంటారు తప్ప వైట్ కాలర్ ఉద్యోగాలన్నీ కూడా ఇవన్నీ పెడుతున్నా మనం చూస్తా ఉన్నాం మీరు స్వయంగా రాజశేఖర గారి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు గతంలో ఐటీ కంపెనీలకు ఇచ్చిన జాగలు అవి కంపెనీలు పెట్టలేదని ఉద్యోగాలు రాలేదని చెప్పి ఒక కాంప్లైంట్ వస్తే వారు ఒక కమిటీ చేసి అసెంబ్లీ అసెంబ్లీలో అందరం సర్వేకపోతే అలా తేలిన అంశం ఏంటంటే ఈ ఐటీ కంపెనీలు పెట్టే భూములన్నీ కూడా అలకడి చేసుకొని అమ్ముకున్నారు తప్ప అవి పెట్టి ఒక్క ఉద్యోగం కూడా నియమకం కాలేదు ఐదు లక్షల మంది ఎన్ని సమభాలుగా వాళ్ళు కళ్ళల్లో వత్తులు వేసుకొని చదివే మనం మనం చూసినాం కాబట్టి ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా అంతరాలు పెరిగిపోతున్నాయి కాబట్టి సమాజంలో కులాల పరంగా కులాల పరంగా రాష్ట్రాలలో మాత్రమే లెక్కలు ఉండాలి తప్ప దేశవ్యాప్తంగా యూనిటీ యూనిఫామ్ గా ఉండేటువంటి ఆస్కారం లేదు కాబట్టి జరగాల్సిందే తప్పకుండా వాళ్ళకు ప్రభుత్వ పరంగా ఏ నెషల పాటు ఏ సాయం చేయాల్సిన చేయాల్సిందే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా ఇవాళ చాలా నిన్ననే అడ్వకేట్ల ఒక మీటింగ్ దగ్గర పోయలేదు ఇప్పటి వరకు ఇప్పటి వరకు సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ ఈ రిజర్వేషన్ లేదు ఐఫీసు ఉన్నది ఈవెన్ రాజకీయ పార్టీలు కూడా అసెంబ్లీల వారిగా పార్లమెంట్ వారిగా ఓపీ రిజర్వేషన్ లేకపోయినప్పటికీ కూడా ఇవాళ అక్కడో ఇక్కడో తప్పకుండా వాళ్ళ గుర్తించకపోతే గౌరవించకపోతే వాళ్ళకి ఇవ్వకపోతే రాజకీయం మనం లేదని చెప్పి వాళ్ళని ఇస్తాను అక్కడ దొరుకుతానే కానీ ఒకవేళ చట్టబద్ధంగా లేకపోయినప్పటికీ కూడా కన్వెన్సెస్ ఉంటాయి ప్రాక్టీసెస్ ఉంటాయి అమలు చేస్తారు కానీ కన్వెన్షన్స్ కానీ ప్రాక్టీసెస్ కానీ అమలు జరిగినటువంటి ఏకైక వేదిక అది ఇవాళ హైకోర్టు తన సుప్రీం కోర్టు కేవలం కింది కోర్టుల్లో చేయాల చేయాల చేయంగా ఓ ఇరవై శాతం ముప్పై శాతం వాళ్ళు మిగిలిన వస్తా తప్ప ఫ్రెష్ అపాయింట్మెంట్ దాంట్లో లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం డెబ్బై ఐదు ఉంది అన్ని రంగాల్లో గొప్పగా రాణిస్తున్నప్పటికి కూడా ఇవాళ బీసీ గొప్పగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఈ మానవ సంపద అయితే క్వాలిటీ గా ఉందో అందుబాటులో ఉందో ఇవాళ మానవ సంపద ఉద్దేశం చెప్పి గర్వపడతా ఉన్నాం ఆ మానవ సంపదకి పని లేకుండా ఉండడం వల్ల అనేక రకాల ఉద్యమాలు వస్తూ ఉన్నాయి అనేక రకాల అండర్స్టాండ్ వస్తూ ఉంది కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం కూడా మొట్టమొదటిసారిగా నాలుగు లక్షల కోట్లు పెట్టి అన్ఎంప్లాయ్మెంట్ యూత్ కదా పనిచేయాలంటే నిర్ణయానికి వచ్చిందంటే ఇలా ప్రపంచవ్యాప్తంగా అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం కావద్దు దేశవ్యాప్తంగా ఈ ప్రాబ్లం ఎట్లా ఉందో మనకు అర్థమై ఉంది ఇవాళ మధుయాస్కే గారికి బాగా తెలుసు అమెరికా లాంటి అగ్ర కూడా మా దగ్గరికి ఎవరు రావద్దని చెప్పి కోట్లు పెట్టే పరిస్థితి వచ్చిందంటే మనకు అర్థం కావాలి కాబట్టి డెఫినెట్ ఈ రాష్ట్రంలో కులాలగా రాష్ట్రాల పైన జరగాలి రాష్ట్ర ప్రభుత్వాల మనకు కొంత వెసులుబాటు తప్ప దానికి దేశవ్యాప్తంగా జరిగేటువంటి ప్రక్రియ నేను ఇప్పుడు చెప్పినప్పుడు ఉండదని చెప్పి మనం చేస్తూ నేను చేసే ఉద్యమానికి నేను దానికి తప్పకుండా మా సంఖ్య బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ నమస్కారం జై తెలంగాణ